ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల లడ్డు కేంద్రంగా జరుగుతున్నటువంటి ఈ అనేక రకాలైనటువంటి గందరగోళాలు ఏవైతున్నాయో, కన్ఫ్యూజన్లు ఏవైతున్నాయో, వీటన్నిటి నేపథ్యంలో హిందువుల మనోభావాలకు అనుగుణంగా, సనాతన ధర్మానికి అనుకూలంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి స్టెప్ను, పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చినటువంటి విధానాన్ని సగటు హిందూగా మనందరం కూడా హర్షించాల్సినటువంటి అవసరం ఉంది, స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సాధారణంగా మన రాష్ట్రంలో ఇతర మతస్థులు ఏమనుకుంటారో, ఇంకెవరన్నా ఏమని అనుకు అనుకుంటారేమని చెప్పేసి భయపడుతూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా ముందుకొచ్చి అన్ని మతాలకు సమానమైనటువంటి రక్షణ కల్పించాలి, అన్ని దేవుళ్ళకు సమానమైనటువంటి గౌరవం లభించాలి, సనాతన ధర్మాన్ని ఎవరైనా కించపరిచినా, సనాతన ధర్మాన్ని ఎవరైనా అపవిత్రం చేసినా నేనున్నాను అంటూ ముందుకొచ్చారు. ఈరోజు దాదాపు పది రోజుల నుంచి వారు ఒక దీక్ష చేపట్టి దీక్షను ముగించుకుని నిన్నటి రోజున తిరుపతి నుంచి వెళ్ళడం జరిగింది. ఇందుకుగాను అందరం కూడా పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు ఇంకా పుట్టుకురావాలని చెప్పేసి కోరుకోవాలి. సనాతన ధర్మం కోసం, హిందూ మతం కోసము, హిందువుల విశ్వాసాల కోసం నిలబడేటువంటి నాయకులు అవసరం ఉంది ఈ దేశంలో. ఇతర మతస్థుల విశ్వాసాల కోసము, ఇతర మతస్థులు బాధపడకపోతే వీళ్ళు ముందుగానే బాధపడేటువంటి నాయకులు చాలామంది ఉన్నారు, పార్టీలు చాలా ఉన్నాయి ఈ దేశంలో. కానీ హిందువులకు కానీ సనాతన ధర్మానికి కానీ బీజేపీ ఇతర పార్టీలు ఏమైనా ఉన్నాయంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ప్రముఖంగా మనం చెప్పుకోవచ్చు. గతంలో శివసేన లాంటి పార్టీలు కూడా ఉండేవి, కానీ ప్రస్తుతం శివసేన దాన్ని పంథా మార్చుకుంది. అదే మరొక విషయం గమనించాల్సినటువంటి విషయము, తిరుమల లడ్డు అపవిత్రం జరిగిందా లేదా, కల్తీ జరిగిందా లేదా అనేటువంటి విషయాన్ని ఇంకా నిర్ధారణ చేయలేదు. కోర్టు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం లేదు ప్రభుత్వాల దగ్గర. అందుకుగాను ఒక కమిటీని వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఈరోజు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతుందో, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏదైతే ఉందో అందరం స్వాగతించాల్సినటువంటి టైమ్లీ డెసిషన్ సుప్రీంకోర్టు తీసుకుంది. సిబిఐకి అప్పచెప్పడము, రాష్ట్రంలో ఉన్నటువంటి సిట్కి సంబంధించిన అధికారులను, అదేవిధంగా ఇండిపెండెంట్ అధికారులు, ఫుడ్ ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఒక ఇండిపెండెంట్ అధికారిని అందరినీ కలిపి కమిటీ వేయడము. ఆ కమిటీ ముందన్న కనీసము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులు కమిటీ కన్నా నిజమైనటువంటి విషయాలు చెప్పుకొని అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు జరిగినటువంటి వాస్తవాల్ని కమిటీ ముందు ఉంచి మీ పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది తిరుమల లడ్డు. ఈరోజు మీరు తయారు చేసింది కాదు, అది మీ ముత్తాతలు తయారు చేసింది కూడా కాదు. మూడు వందల సంవత్సరాల క్రితము స్వామివారిని దర్శించుకున్నటువంటి వారికి స్వామివారి ప్రసాదము అనుగ్రహం రూపంలో ఈ ప్రసాదాన్ని ఇవ్వాలని చెప్పేసేటువంటి ఆ రోజు ఉన్నటువంటి పెద్దలు నిర్ణయించినటువంటి ఒక ప్రక్రియ ఇది.
తిరుమల ప్రసాదానికి ఎంత పవిత్రత ఉందో మనందరికీ కూడా తెలుసు. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారు కూడా దర్శనం చేసుకోలేరు కాబట్టి మాకేమైనా ఒక ప్రసాదం పంపిస్తారని చెప్పేటువంటి అడిగేటువంటి పరిస్థితి ఉంటుంది. లేదు, మనం కలిసినప్పుడు ఒక తిరుమల ప్రసాదాన్ని సమర్పించినట్లయితే భగవంతుడితో సమానంగా కళ్ళకద్దుకొని వారు దాన్ని తీసుకోవడం జరుగుతుంది. అంత పవిత్రమైనటువంటి దాన్ని ఈరోజు ఒక కాంట్రవర్సీకి కేంద్ర బిందువు చేయడం అనేది దారుణమైనటువంటి పరిస్థితి. ఇది ఇది నిజంగా ప్రతి ఒక్క ఆంధ్రుడు తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇది, ప్రతి ఒక్కరు. ఎందుకంటే చేస్తున్నటువంటి వాళ్ళు దీనికి దీనికి కాంట్రవర్సీ చేసినటువంటి వాళ్ళని మనం పట్టించుకోకుండా ఇంకా మనం చోద్యం చూస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా దీన్ని తీక్షణంగా గమనించాలి, దీనికి ప్రతిఘటించాలి. కమిటీ వేశారు కాబట్టి సుప్రీంకోర్టు వారు ఈ కమిటీకి అందరం కూడా విన్నవించుకొని తిరుమల ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి వాళ్ళని, కాంట్రవర్సీలోకి లాగినటువంటి వాళ్ళని, నిజంగా కల్తీ జరిగింటే కల్తీ చేసినటువంటి వాళ్ళని కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పేసినటువంటి మనం అందరం కూడా వాయిస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కమిటీకి రిప్రజెంటేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తిరుమల తద్వారా తిరుమల యొక్క పవిత్రతను, తిరుమల ప్రసాదం యొక్క పవిత్రతను మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి భక్తునిపై ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు చాలా చాలా స్థాయిలలో ఉంటారు. జ్యుడిషియరీ వైపు ఉండొచ్చు, ఐఏఎస్లు ఉండొచ్చు, ఐపీఎస్లు ఉండొచ్చు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు చాలామంది ఉన్నారు తిరు బాలాజీ స్వామి యొక్క భక్తులు. వాళ్ళందరూ కూడా ఈ విషయం తీవ్రంగా పరిగణించాలి. మరొక్కసారి ఎవరైనా తిరుమల భగవంతుని కానీ, తిరుమల ప్రసాదాన్ని కానీ, అన్నప్రసాదాన్ని కానీ, తిరుమల కొండని కానీ అపవిత్రం చేయడం కానీ, కాంట్రవర్సీ చేయడం కానీ వాళ్ళు కలలో కూడా ఊహించుకోని విధంగా మనందరం కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరొక్కసారి ఈ కఠినమైనటువంటి, ఈ క్లిష్టమైనటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి నేనున్నాను, సనాతన ధర్మానికి నేనున్నాను అని చెప్పేసి వారి వంతు సహాయంగా ముందుకు రావడం అనేది హర్షించాల్సినటువంటి విషయం, స్వాగతించాల్సినటువంటి విషయము. కాబట్టి మిగతా రాజకీయ పార్టీ నాయకులు కూడా, ప్రధాన పార్టీ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారిలాగా మీరు కూడా సనాతన ధర్మం వైపు అన్ని మతాలతో సమానంగానే సమా సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని మీరు కూడా భావించాలి, మీరు కూడా సంఘీభావం తెలపాలి. అన్ని మతాలకు వెళ్తుంటాం కదా, మిగతా మతాలకు వాళ్ళ పండగలు వచ్చినప్పుడు వాళ్ళ వేషాలు వేసేసుకొని వాళ్ళకన్నా ముందు నిలబడి వాళ్ళ వాళ్ళు తినేటువంటి తిండ్లని మనం లాక్కొని తినేటువంటి పరిస్థితిలో ఉంటాం. అసలు మనం గుర్తుపట్టలేము ఒక్కొక్కసారి వాళ్ళని, అసలు వీళ్ళు వీళ్ళేనా అన్నట్టుగా అంత వేషధారణ మారు. తప్పే, మీ మీ సౌకర్యం అది, మీ మీ మనసుకు నచ్చింది కాబట్టి మీరు చేస్తారు. అదేవిధంగా హిందూ మతానికి కూడా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, స్వచ్ఛంద సంస్థలు హిందూ ధర్మాన్ని కూడా సమానంగా గౌరవించాలి, సమానంగా హిందువుల యొక్క మనోభావాలను గౌరవించాలి, హిందువుల యొక్క మనోభావాలను కించపరుస్తే దాన్ని ఖండించాలి. కాబట్టి అందరం కూడా ముక్తకంఠంతో తిరుమల శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి వాళ్ళని ఆ భగవంతుడు శిక్షించాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు వేసినటువంటి కమిటీ వాళ్ళని తొందరగా పట్టుకొని నిజ నిర్ధారణ నిజాలన్నిటి బయటికి రప్పించి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.